దేశవ్యాప్తంగా కరోనా మరోసారి పంజా విసురుతోంది. గత కొన్ని రోజులుగా ఈ వైరస్ కేసులు భారీగా పెరుగుతున్నాయి. అత్యధికంగా కేరళ రాష్ట్రంలో కొత్త కేసులు నమోదవుతున్నాయి. కరోనా బారిన పడి మరణిస్తున్న వారి సంఖ్య కూడా పెరుగుతుండటం ఆందోళన కలిగిస్తోంది. కేరళతో పాటు దేశంలోని పలు రాష్ట్రాల్లో కొత్త కేసులు నమోదవుతున్నాయి. ఈ క్రమంలోనే కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ రాష్ట్రాలను అప్రమత్తం చేసింది. మళ్లీ అన్ని రాష్ట్రాలు covid పరీక్షలు, covid వ్యాప్తిని అరికట్టేందుకు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. జిఎన్ వన్ కొత్త variant పాత వేరియంట్స్ కంటే కాస్త ప్రమాదకరమైందని, వేగంగా వ్యాప్తి చెందుతుందని, సరైన ముందస్తు జాగ్రత్త చర్యలు, సకాలంలో వైద్య చికిత్స తీసుకోకపోతే ప్రాణాపాయం కలగవచ్చని నిపుణులు హెచ్చరిస్తున్నారు. తెలంగాణలో గడిచిన ఇరవై నాలుగు గంటల వ్యవధిలో కొత్తగా నాలుగు కరోనా వైరస్ పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. మంగళవారం ఆరోగ్య సిబ్బంది నాలుగు వందల రెండు మందికి covid పరీక్షలు నిర్వహించారు. ప్రస్తుతం రాష్ట్రంలో తొమ్మిది కరోనా యాక్టివ్ కేసులు ఉన్నట్టు వైద్య ఆరోగ్య శాఖ తన బులెటిన్లో వెల్లడించింది. దాదాపు ఆరు నెలల తర్వాత రాష్ట్ర ప్రభుత్వం covid బులెటిన్ విడుదల చేసింది. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తన శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి అధికారులను అప్రమత్తం చేశారు. మరోవైపు రానుంది పండుగల సీజన్ కావడంతో కరోనా వైరస్ కట్టడి చర్యలను ముమ్మరంగా చేపట్టాలని కేంద్రం రాష్ట్రాలకు సూచించింది. ఇన్ఫ్లుయెన్జా తరహా కేసులను జిల్లా స్థాయిలోనే నమోదు చేసి వాటిపై పర్యవేక్షణ ఉంచాలని తెలిపింది. కేంద్ర ఆరోగ్య శాఖ భారత్ సహా ముప్పై ఎనిమిది దేశాల్లో ఈ కొత్త variant గుర్తించినట్టు వెల్లడించింది. కాగా గత అనుభవాలను బట్టి చూస్తే కరోనా కొత్త variant ప్రారంభమైన తర్వాత వ్యాప్తి చెంది ఉధృతంగా మారడానికి సుమారు రెండు లేదా మూడు నెలల సమయం పడుతుంది. ఆ లెక్కన ఏపీ శాసనసభ, లోక్సభ ఎన్నికల సమయానికి కరోనా ప్రభావం తీవ్రంగా ఉండవచ్చని తెలుస్తోంది. కనుక కరోనా వ్యాప్తిని అరికట్టడం జగన్ ప్రభుత్వానికి చాలా అవసరం. ఎందుకంటే ఇన్నేళ్లుగా సంక్షేమ పథకాల పేరుతో అప్పులు తెచ్చి మరీ ఓటర్లకు డబ్బు పంచిపెట్టాక ఇప్పుడు కరోనా కారణంగా వారందరూ వచ్చి ఓట్లు వేయకపోయినా, ఆ కారణంగా పోలింగ్ తగ్గినా, ఒకవేళ ఎన్నికలు వాయిదా పడినా కూడా వైసీపీకి తీరని నష్టం కలగొచ్చు. అయితే గతంలో రెండుసార్లు కరోనా మహమ్మారిని మహాద్భుతంగా దేశానికి ఆదర్శంగా కట్టడి చేశామని జగన్ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంది. కనుక ఈసారి నిజంగానే కరోనాను కట్టడి చేసి చూపించాల్సి ఉంటుంది. లేకుంటే అన్ని దెబ్బలతో పాటు వైసీపీకి కరోనా దెబ్బ కూడా తప్పకపోవచ్చని పరిశీలకులు అంటున్నారు. ఇదిలా ఉండగా తెలంగాణలో కరోనా కొత్త variant కేసులు వెలుగు చూసిన నేపథ్యంలో ఆ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ గాంధీ ఆసుపత్రి సిబ్బందిని అప్రమత్తం చేసింది. ఆసుపత్రి అధికారులు మాట్లాడుతూ రోగులు ఎప్పుడు వచ్చినా వైద్యం అందించేందుకు సిద్ధంగా ఉన్నామని అన్నారు. సాధారణ రోగులకు ముప్పై పడకలు, గర్భిణులకు మరో ఇరవై పడకలు కేటాయించారు. ఇప్పటి వరకు అలాంటి కేసులు రాలేదని, కొత్త రకం కరోనా లక్షణాలలో జ్వరం, ముక్కు కారటం, గొంతు నొప్పి, తలనొప్పి లక్షణాలు ఉంటాయని, కొందరికి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలుగుతుందని వైద్య అధికారులు చెబుతున్నారు. కేసులు పెరిగితే మళ్లీ పరీక్షలు నిర్వహించేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. రానున్న పండుగల దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మాస్కులు ధరించాలని సూచిస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.